హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my channel Devara healthy vlogs. నేను సొరల కర్రీ వండానండి. ఇది ఎప్పుడో తీసిన వీడియో అనమాట. సో ఇప్పటికి ఎడిటింగ్ కంప్లీట్ అయింది, ఏమనుకోవద్దు లేట్ అయినందుకు. నేను సొరలు మీకు చూపిద్దామని అనుకున్నానండి, కాకపోతే వీడియో తీసాను, రికార్డ్ అవ్వలేదు. సో సొరల్ని ముక్కలుగా కట్ చేసేసుకుని స్టవ్ మీద వాటర్ వేసి పెట్టేసేయండి. ఒక పొంగు వచ్చాక దించేసుకోవడమే, సొరలు ఈజీగా కుక్ అయిపోతాయి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా దానిపైన ఉన్న స్కిన్ ఈజీగా తీసేసుకోవచ్చు. ఒకసారి వాటర్లో వాష్ చేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. 4 ఉల్లిపాయలు మిక్సీ చేసేసి ఈ పేస్ట్ని అందులో వేసేసేయండి. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు. ఉప్పు కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోండి, నేను మెజర్మెంట్స్ నార్మల్గా వేసాను. 3 స్పూన్ల కారం, మీ కారానికి తగ్గినట్టుగా మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. మీ దగ్గర ఉన్న మసాలా పొడి ఒకటి వేసుకోండి. సో అదంతా వీడియోలో చూపిస్తున్నట్టుగా నార్మల్గా కలిపేసుకోండి. సో ఇలా కలిపేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో ఎక్కువ ఆయిల్ పడుతుందండి కర్రీకి. సో నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను, ఇంత ఆయిల్ అని చెప్పేసి అనొద్దు. ఈ కర్రీకి ఇంత ఆయిల్ అయితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా తాలింపు వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు దంచేసి వేసేసుకున్నానండి. సో అవి వేగిపోయాక తాలింపు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో వేసేసుకుని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. కర్రీ దగ్గరుండి కుక్ చేసుకుంటేనే బెస్ట్, మాడిపోకుండా అడగట్టకుండా ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ కర్రీ కుక్ చేసుకోవాలన్నమాట. సో నేను 1 స్పూన్ ఉప్పు వేసాను, కావాలంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేను శాంపుల్గా అదే నేను నార్మల్గా చూపించాను, నేను మళ్ళీ యాడ్ చేశాను. సో అలా మధ్య మధ్య అలా కలుపుకుంటూనే ఉండాలండి. గోదావరి వాళ్ళకైతే ఈ కర్రీ బాగా తెలుసు అనమాట, వేరే చోట్ల ఎక్కడ. సో కర్రీ అలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా అయితే మన కర్రీ అయిపోవచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.